అందరికీ నమస్కారం. Bhakthi slokam ఛానల్కి స్వాగతం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శుక్ర మౌఢ్యములు ఎప్పుడు ప్రారంభమవుతాయి, అలాగే ఎప్పటి వరకు ఉంటాయి, అసలు ఈ మూడముల్లో ఎటువంటి శుభకార్యాలు చేయాలి, ఎటువంటివి చేయకూడదు, అలాగే ధనుర్మాసం ఎప్పటి నుండి ప్రారంభం అవుతుంది, ధనుర్మాసంలో పాటించవలసిన నియమాలు ఏమిటి అనేవి కూడా మీకు తెలియజేస్తాను. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఇన్ఫర్మేషన్ అంతా కూడా క్లియర్గా అర్థమవుతుందండి. అంతేకాకుండా అసలు మూడమి అని అంటే ఏమిటి, ఆ పేరు ఎందుకు వచ్చిందో కూడా తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారిగా ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. మన జ్యోతిష్య శాస్త్రాలలో గ్రహాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. గ్రహస్థితులు సరిగ్గా లేకపోతే ఎలాంటి శుభకార్యాలను నిర్వహించరు. ఇలాంటి కీడు కాలాన్నే మూడం అని అంటారు. జ్యోతిష్య శాస్త్రంలో గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి అనే రెండు రకాల మూడాలు ఉన్నాయండి. అసలు మౌఢ్యమి అని అంటే చీకటి అని అర్థం. దీన్ని మనం వాడుక భాషలో మూడమి అని పిలుస్తూ ఉంటామండి. అసలు మూడమి అంటే ఏమిటి అని అంటే, నవగ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటాయి. వీటిలో భూమి కూడా ఒక గ్రహమే కదా. భూమి సూర్యుడు ఒక గ్రహానికి ఒకే వరుసలో ఉన్నప్పుడు ఆ గ్రహం భూమి మీద ఉన్న వారికి కనపడదు. దీన్నే అస్తంగత్వం లేదా మూడం అని అంటారు. గ్రహాలకు రాజు ఎవరండి? సూర్యుడు కదా. అంటే సూర్యునికి అత్యంత సమీపంలోనికి ఏ గ్రహమైనా వస్తే ఆ గ్రహం తన శక్తిని కోల్పోతుంది. అలా గురువు సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు గురుమౌఢ్యమి అని, శుక్రుడు సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు శుక్రమౌఢ్యమి అని వస్తూ ఉంటాయి. ఆ సమయంలో అవి బలహీనంగా మారిపోతూ ఉంటాయి. అందుకే దీనికి మూడం అనే పేరు పెట్టి శుభకార్యాలకు దూరంగా ఉండమని పండితులు చెబుతూ ఉంటారు. ఈ విధంగా ఏ గ్రహమైతే సూర్యునికి అత్యంత సమీపంలో ఉంటుందో ఆ గ్రహం యొక్క శక్తి బలహీన పడిపోతూ ఉంటుంది. ఈ విధమైన పరిస్థితి అన్ని గ్రహాలకి ఉన్నప్పటికీ కూడా గురు శుక్రులు శుభగ్రహాలు కాబట్టి అవి సూర్యునికి అత్యంత దగ్గరగా ఉన్నప్పుడు ఆ రోజులను మూడాలుగా పరిగణించి ఆ రోజుల్లో ఎటువంటి శుభకార్యాలు అంటే ఎటువంటి పనులు చేయకూడదు అని చెబుతూ ఉంటారు. ఏ శుభకార్యానికైనా సరే గురు శుక్రులు శక్తివంతంగా ఉండాలి. అలా ఉంటేనే శుభం జరుగుతుంది. అయితే ఈ నెల నవంబర్ ముప్పయో తేదీ నుండి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి పదమూడు వరకు శుక్రమౌఢ్యమి ఏర్పడుతుంది. సుమారు రెండున్నర నెలల పాటు మంచి రోజులు లేవనే చెప్పాలి. ఈ మూడం సమయంలో ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదు. చిన్న శుభకార్యం కూడా చేయకూడదు. కాబట్టి ఫిబ్రవరి పదమూడు వరకు రెండున్నర నెలల్లో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా శుభకార్యం చేస్తే అస్సలు కలిసి రాదు. లేదంటే మీ ఇంట్లో చెడు సంఘటనలు జరగవచ్చు.
ఆర్థిక నష్టాలు కూడా సంభవిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ మూడమి తేదీలను బాగా గుర్తుపెట్టుకోండి. ఈ శుక్రమౌఢ్యమి సమయంలో చేయకూడని తప్పులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ శుక్రమూడమి సమయంలో పొరపాటును కూడా వివాహాలు జరిపించకూడదు. అలాగే పెళ్లి చూపులు నిర్వహించకూడదు. లగ్న పత్రికలు కూడా రాయకూడదు. కనీసం పెళ్లి మాటలు కూడా మాట్లాడకూడదు. ఈ శుక్రమూడమి సమయంలో వివాహాలు జరిపిస్తే మాత్రం కొత్త దంపతుల మధ్య అనుబంధం ఉండదు. కాబట్టి ఈ మూడమి సమయంలో వివాహాలు చేయకూడదు. అలాగే ఈ శుక్రమూడమి సమయంలో కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభించకూడదు. అలాగే నూతన వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టకూడదు. ఈ కాలంలో వ్యాపారాలు ప్రారంభిస్తే వ్యాపారాల్లో అధిక నష్టాలు ఏర్పడతాయి. అలాగే మనలో చాలామంది పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయిస్తారు. కానీ ఈ శుక్రమూడమి సమయంలో చిన్నపిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయించకూడదు. అలాగే చెవులు కూడా కుట్టించకూడదు. ఈ మూడమి సమయంలో పుట్టు వెంట్రుకలు తీయిస్తే చిన్నపిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే నూతన వాహనాలు కూడా కొనకూడదు. ఈ సమయంలో వాహనాలు కొంటే వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ మూడమి సమయంలో నూతన గృహప్రవేశాలు చేయకూడదు. అలాగే ఇంటి నిర్మాణానికి సంబంధించిన శంకుస్థాపన పనులు కూడా ప్రారంభించకూడదు. అదేవిధంగా కొత్త ఇంటికి మారకూడదు. ఇక అద్దెళ్లల్లో ఉండేవారు కూడా ఈ శుక్రమూడమి సమయంలో ఇల్లు మారకండి. మూడమి సమయంలో ఇల్లు మారితే ఆ ఇల్లు మీకు అస్సలు కలిసిరాదు. అలాగే మనలో చాలామంది దేవుని మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. కానీ ఈ మూడమి సమయంలో దేవుని మొక్కులు కూడా తీర్చకూడదట. అలాగే మనలో చాలామంది ప్రత్యేకంగా దేవుని వ్రతాలు చేసుకుంటారు. అయితే ఈ మూడమి సమయంలో ముఖ్యమైన వ్రతాలను కూడా నిర్వహించకూడదు. ఇంట్లో యజ్ఞాలు నిర్వహించకూడదు. అలాగే దేవుని విగ్రహ ప్రతిష్టాపనలు కూడా చేయకూడదు. ఇక మనలో చాలామంది పెద్ద ఎత్తున పుట్టినరోజులు జరుపుకుంటారు. కానీ ఈ శుక్రమౌఢ్యమి సమయంలో భారీ ఎత్తున పుట్టినరోజులు జరుపుకోకూడదు. అదేవిధంగా ఈ సమయంలో బావులు తవ్వడం, చెరువులు తవ్వడం చేయకూడదు. ఇక బంగారాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఈ మూడమి సమయంలో ఇంట్లో ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టకూడదు. ఈ సమయంలో బంగారాన్ని తాకట్టు పెడితే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందట. మరి ఈ శుక్రమూడమి సమయంలో ఎలాంటి పనులు చేయాలంటే చిన్నపిల్లలకు అన్నప్రాసన వేడుకలు చేయవచ్చు. అలాగే శ్రీమంతం వేడుకలు కూడా నిర్వహించుకోవచ్చు. అలాగే తీర్థయాత్రలకు వెళ్ళవచ్చు. దూర ప్రయాణాలు కూడా చేయవచ్చు. నిత్యం నిర్వహించే పూజా కార్యక్రమాలు, పండుగలను యథావిధిగా నిర్వహించుకోవచ్చు. మీ పాత ఇంటికి ఏమైనా మరమ్మతులు ఉంటే అవి చేయించుకోవచ్చు. అలాగే భూములు కొనడం లేదా భూములు అమ్మడం వంటివి చేయవచ్చు. నూతన ఉద్యోగాల్లో కూడా చేరవచ్చు. విదేశాలకు వెళ్ళవచ్చు. అలాగే కొత్త వస్త్రాలను కొనుగోలు చేయవచ్చు. ఇక దేవాలయంలో అన్నదానాలు నిర్వహించవచ్చు. నవగ్రహ శాంతులు మరియు హోమాలు కూడా నిర్వహించుకోవచ్చు. అయితే ఈ మూడమి సమయంలో గర్భిణీ స్త్రీలు అలాగే బాలింతలు దూర ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ తప్పనిసరిగా ప్రయాణాలు చేయవలసి వస్తే అశ్విని నక్షత్రం లేదా రేవతి నక్షత్రాల్లో ప్రయాణాలు చేయాలి. ముఖ్యంగా ఈ శుక్రమూడమి ఉన్నన్ని రోజులు అంటే వచ్చే సంవత్సరం ఫిబ్రవరి పదమూడు వరకు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంట్లో ఆదాయం పెరుగుతుంది. అలాగే ప్రతి శుక్రవారం తప్పనిసరిగా శుక్ర మంత్రాన్ని చదవండి.
ఆ మంత్రం ఏమిటంటే ఓం సుం శుక్రాయ నమః. ఈ శుక్ర మంత్రాన్ని చదివితే గ్రహాల ప్రభావం మన పైన పడకుండా ఉంటుంది. అయితే ప్రస్తుతం మార్గశిర మాసం నడుస్తుంది. నవంబర్ ఇరవై ఒకటి నుండి డిసెంబర్ ఇరవై వరకు మార్గశిర మాసం ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారాన్ని లక్ష్మీవారంగా భావిస్తారు. ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం ఇంట్లో దీపారాధన చేసి లక్ష్మీదేవిని పూజించాలి. ఈ నెలలో వచ్చే ప్రతి లక్ష్మీ గురువారం నాడు స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి ఇంటి గడపలకు పసుపు రాసి లక్ష్మీదేవిని గులాబీ పూలతో నిండుగా అలంకరించి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. అలాగే ఈ నెలలో చేసే తులసి పూజలకు కూడా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన భగవద్గీతను ఈ మార్గశిర మాసంలో చదివితే చాలా మంచి జరుగుతుంది. ఈ నెలలో భగవద్గీతను చదివితే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా ఈ మార్గశిర మాసం నెల రోజులు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం కృష్ణాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ మార్గశిర మాసంలో ధనుర్మాసం ఏర్పడుతుంది. డిసెంబర్ పదహారవ తేదీ సోమవారం నుండి ధనుర్మాసం మొదలై జనవరి పద్నాలుగు వరకు ఉంటుంది. ధనుర్మాసంలో చేసే పూజలకు కూడా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. మనకు ఏడాది కాలం అంటే దేవతలకు ఒక్క రోజుతో సమానం. అందులో భాగంగా ఈ ధనుర్మాసం నెల రోజులు దేవతలకు ప్రాతకాలం అని చెబుతారు. కాబట్టి ఈ మార్గశిర మాసం నెల రోజులు అలాగే ధనుర్మాసం నెల రోజుల పాటు లక్ష్మీదేవిని మరియు విష్ణుమూర్తిని విశేషంగా పూజించండి. అలాగే ఈ ధనుర్మాసం నెల రోజులు ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేసి ముగ్గు మధ్యలో గొబ్బెమ్మలు పెట్టాలి. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపారాధన చేయాలి. ధనుర్మాసంలో పూజలు చేసేవారు మహావిష్ణువుని విశేషంగా పూజించి చక్కెర పొంగలి, పులగం, దద్దోజనం వంటి నైవేద్యాలను నివేదించాలి. ఈ మార్గశిర మాసంలో అలాగే ధనుర్మాసంలో మీకున్న స్తోమతను బట్టి పేదలకు దాన ధర్మాలు చేయండి. ముఖ్యంగా పేదలకు దుప్పట్లను దానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు ఈ ధనుర్మాసంలో తప్పనిసరిగా కాత్యాయని వ్రతాన్ని ఆచరించాలి. పూర్వం ఈ వ్రతాన్ని స్వయంగా శ్రీకృష్ణుడి సలహా మేరకు గోపికలు ఆచరించి శ్రీకృష్ణుడిని భర్తగా పొందారట. శ్రీ గోదాదేవి కూడా ఈ వ్రతాన్ని ఆచరించి శ్రీరంగనాథుణ్ణి భర్తగా పొందినట్లు మన పురాణాలు వివరిస్తున్నాయి. ధనుర్మాసంలో కాత్యాయని వ్రతం ఎలా చేయాలంటే స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గులు వేసి ఆ ముగ్గు మధ్యలో ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు పెట్టి ఆ గొబ్బెమ్మలను బంతిపూలతో అలంకరించి నమస్కారం చేసుకోవాలి. అనంతరం ఇంట్లో దీపారాధన చేసి మహావిష్ణువుని అలాగే లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి Bhakthi slokam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు.